ప్రభు నామమున మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనందరినీ భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మనం ఆయన దగ్గర మొరపెట్టుకుందామండి. మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తారండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రార్థనలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేసి సపోర్ట్ చేయండి. అదే రీతిగా మీ యొక్క లైక్ ఇచ్చినట్లయితే వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపామయుడవు, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, సింహాసనసీనుడవై ఉన్న దేవా, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా, నీకు వందనాలయ్యా. ఏ పాటి వారం, ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తూ నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు నాయన. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి నాయన. ఎందుకు పనికిరానిమైనప్పటికీ ప్రభా ఉదయం నుంచి ఇప్పటి వరకు సజీవులుగా భద్రపరిచి క్షేమంగా ఉంచి గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో నా తండ్రి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో మా ప్రియ బిడ్డలు మేము ఈరోజు చేయ పనులన్నింటిలో మీరు మాకు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఏ బిడ్డలు నూతనంగా ఏ కార్యములు తలపెట్టి ఉన్నారో ఆ కార్యములన్నీ సఫలమవుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా, నీ కృపను మాకు రానివ్వమని కోరుచున్నామయ్యా. లోకరక్షకుడవు, సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న నా దేవుడవు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన సహాయం దయచేయండి. ఏ బిడ్డలు ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఉన్నారు వారి ఇంటర్వ్యూస్లో మీరు తోడుగా ఉండి వారికి జయాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలైతే నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారో ఆ బిడ్డలు నాయన మంచి మార్కులతో వారు నాయన పొందుకోవాలనుకున్న సీట్లు పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. ఏ బిడ్డలు నా తండ్రి వారి ప్రయాణాల్లో రాకపోకల్లో తోడుగా ఉండి నడిపించి ఉన్నావు, నీకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. హాస్పిటల్ వెళ్ళిన వారికి మంచి రిపోర్ట్స్ని సిద్ధపరచండి. ఏ కార్యమును నూతనంగా తా ప్రారంభించి ఉన్నారో ఆ కార్యములన్నీ కూడా దీవెనకరంగా మార్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడ్డల అకారమరణాలు, దుర్వార్తలు ఎవరి ద్వారా మేము వినకుండానట్లు సహాయం దయచే. డెలివరీ సమయంలో నా తండ్రి ఆ బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. ప్రెగ్నెన్సీ సమయంలో వచ్చిన నా తండ్రి ఇబ్బందులు ఏవి మరెన్నడూ వారి దరి చేరకుండానట్లు సహాయం దయచే. అరికాల నుంచి నన్నెత్తి వరకు నీ యొక్క రక్త ప్రోక్షణ దయచేయమని కోరుచున్నామయ్యా. డెలివరీ అయిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి చుట్టూ నీ యొక్క కావలి కంచి వేయండి. తల్లి బిడ్డల క్షేమంగా ఉంచండి. చాలామంది బిడ్డలు రోజులు తక్కువగా, నెలలు తక్కువగా పుట్టి బాక్సుల్లో పెట్టి ఉన్న బిడ్డలు ఉన్నారు నా తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకో తల్లి నా తండ్రి. నాయన ఎంతో నా తండ్రి బిడ్డ గురించి వేదన పడుచు ఉందేమో నాయన. బిడ్డ తన తల్లి ఒడిలోకి చేరు వరకు కూడా నాయన ఆ బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. పాలిచ్చి తల్లులను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యములు ఇవ్వండి ప్రభా. నాయన బిడ్డలను చిన్న వయసు నుంచే, బుగ్గిపాల దశ నుంచే నీ ప్రేమలో నీ దయలో పెంచే కృపను నాయన జ్ఞానం నా తల్లికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ ఎండ తీవ్రత వల్ల ఎలాంటి ఇబ్బందులు వారి దరి చేరకుండానట్లు వారి పనులు వారు చేసుకోగల శక్తిని వారికి అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి. నడివయసు వారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలను, కుటుంబాన్ని, భార్యను అలా పోషించుకొని ముందుకు నడిపించుకోవాలో, కుటుంబాన్ని దేవుని మార్గంలో ఎలా నడిపించుకోవాలో అటు జ్ఞానము దయచేయండి. యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి నాయన. యవన కాలంలో లోకాశల వైపు వారు త్రిప్పబడకుండానట్లు వారి చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన శాంతిని అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకో నాయన. నీ ఉపదేశములు మేము వినుట మాకు నేర్పించండి నాయన. మేము ఎలాంటి త్రోవలో నడవాలో అటు త్రోవలు మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అంత్య దినములు వస్తున్నాయి ప్రభా. కాలం నా తండ్రి మరణాలు జరుగుచున్నాయి ప్రభా. చూడకూడని దృశ్యాలు చూడాల్సిన పరిస్థితి, వినకూడని వార్తలు వింటున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. యవనస్తుల గురించి బహుభయంకరమైన నా తండ్రి నాయన ఈ లోకంలో నా తండ్రి నాయన వారి గురించి వినవలసిన పరిస్థితి వస్తుంది ప్రభా. వారి చుట్టూని కావలి కంచి వేయండి. మన వారికి మంచి భవిష్యత్తును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. మన వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల పక్షాన కార్యము చేయండి. వారికి ఏ యొక్క అవసరత ఉన్నదో మాకు తెలియదు. ఆ అవసరతలన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం. మిషనరీ స్టార్ట్ చేయాలనుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కంపెనీస్ ప్రభా ఆయా రకాలుగా నా తండ్రి మిషనరీ పెట్టుకుని నా తండ్రి రన్ చేయాలనుకున్న వారిని జ్ఞాపకం చేసుకో. వారు దేన్ని ఉద్దేశించి తలపెట్టుచున్నారు ఆ కార్యములన్నీ సఫలపడుటకు సహాయం దయచేయండి. వ్యవసాయం చేసే వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. కూలి పనులు చేసుకునేవారు నాయన పశుపక్షార్థుల ద్వారా జీవనోపాధిని కల్పించుకొని పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నీకు స్తుతులు ప్రభా. నా తండ్రి మీ కుమారులను కుమార్తెలను ప్రభా ప్రవచించెదరన్నావు ప్రభా. అంత్యకాలంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దినములు చెడ్డవి గనుక సమయాన్ని సద్వినియోగం చేసుకొనుట మాకు నేర్పించండి అయ్యా.
పట్టుదల కలిగి కుటుంబాల కొరకు, బిడ్డల కొరకు రే మొదటి జామున లేచి ప్రార్థన చేసే వారి వల్ల ఉంటకు సహాయం దయచేయండి అయ్యా. ప్రార్థన ఆత్మను మాకు అనుగ్రహించండి, నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు అనుగ్రహించండి నా తండ్రి. చాలామంది తల్లిదండ్రులు అయితే బిడ్డల కోసం ఎంతగానో కన్నీరు విడుచున్నారయ్యా. బిడ్డలకు ఉద్యోగాలు లేవని, వివాహాలు జరగట్లేదని ప్రభా, బిడ్డలు సరి అయిన మార్గంలో పెంచలేకపోతున్నామని ప్రభా, బిడ్డలు మాట వినకలేక ఈ లోకంలో ఉన్న అలవాట్లకు బానిసలైపోయారని ప్రభా ఎంతోమంది తల్లిదండ్రులు నాయన విలపిస్తూ ఉన్నారయ్యా. వారి ప్రార్థన అంగీకరించండి, వివాహాలు సెట్ అవుటకు సహాయం దయచేసి అటైన సహకారులను సిద్ధపరచండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సమాధాన కర్తవగు దేవానికి స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, సహాయం దయచేయండి ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించండి నాయన. జయించుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి, జయించువానికి తెల్ల రాతినిత్తునన్నావు ప్రభా, రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు మాకు ఇస్తానన్నావు ప్రభా. నీకు స్తోత్రములు నాయన. అటు జయ జీవితం మాకు అనుగ్రహించండి ప్రభా. జయించువానికి నాయన నా తండ్రి జనుల మీద అధికారం ఇచ్చేదనని మాట్లాడుచున్నావయ్యా. నీకు స్తోత్రము నాయన. జయించువానికి నా తండ్రి తెల్లని వస్త్రము ధరించుకొని జీవగ్రంథములో నుండి పేరు ఎంత మాత్రమును తుడిచిపెట్టక నా తండ్రి తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుట ప్రభా అతని పేరు ఒప్పుకొందునని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. జయించువాడు ప్రభా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసేదనన్నావు ప్రభా. మేము పాపాన్ని జయించేవారిగా దయచేయండి ప్రభా. నా తండ్రి ఈ లోకంలో ఉన్న నా తండ్రి పాప జీవితాన్ని ప్రభా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపు ద్వారా దేని నిమిత్తం పడిపోచున్నారు దాన్ని జయించే ఆత్మను మాకు దయచేయండి నాయన. నా తండ్రి నీ ఆలయంలో స్తంభముగా ఉండే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నాయన జయించువానికి దేవుని పేరును ప్రభ పరలోకము నా యొద్ద నుండి దిగువచ్చుచున్న నూతనమైన యెరూషలేము నా పట్టణము అని ప్రభా పేరు పెట్టుచున్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా అటు జయించుట మాకు నేర్పించండి నా తండ్రి. నాయన జయించు వానితో నా నా తండ్రి నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుందురని మాట్లాడుచున్నావయ్యా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆయన జయించే ఆత్మను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి ఈ లోకములో ప్రభా మేము నాయన పడిపోకుండా మనం ప్రత్యేకపరచండి ప్రభా. నువ్వు అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాయా. నీటి కాలువలు నాటవలే మొక్కవలే మేము ఉండే కృపను దయచేయండి నాయన. నా తండ్రి ఫలించి అభివృద్ధి చెంది వారి ఉండే సహాయం దయచేయండి. నేలను పడి ఫలించిన గట్టిని విత్తనము వలె మా జీవితాలు ఉండే కృపను దయచేయండి నా తండ్రి. నాయన అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవా నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాడు యాకోబు గారి కుటుంబం కోసం, బిడ్డల కోసం నాయన ఎంతగానో నీ పాదములు విడక మొరపెట్టి ఉన్నారయ్యా. మేము కూడా నా తండ్రి మొరపెట్టిన నీ సన్నిధిలో నీ పాదములు విడవకుండా ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించదనని మాట్లాడుచున్నావు ప్రభా. భయపడొద్దు, నిన్ను విడవకుండా నేను నీకు తోడైందునని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మాకెవరు నాయన అంత నెమ్మది కలిగిన మాటలు చెప్పగలిగిన వాడు నాయన. ఆనాడు నా తండ్రి గుడ్డివారైన వారు నా తండ్రి ప్రభా.
దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు ప్రభా కేక విని నా తండ్రి తిరిగి వచ్చి స్వస్థతనిచ్చావయ్యా. తన విశ్వాసాన్ని బట్టి స్వస్థత ఇచ్చావయ్యా. మేము ప్రార్థన చేస్తున్నాము కానీ విశ్వాసాన్ని మేము కోల్పోతున్నాం. మేము ఈ కార్యము జరగట్లేదని ఆ యొక్క కార్యము గురించి చింతిస్తూ ఉన్నామేమో. నా తండ్రికి నా వ్యాజ్యమును అప్పగించి ఉన్నాను, నా తండ్రి నా పక్షాన కార్యము చేస్తాడనే విశ్వాసాన్ని మేము బలపరుచుకున్నట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. మా ప్రార్థనలన్నీ అంగీకరించండి. ఏ బిడ్డల ప్రార్థనలు ఏకీభవిస్తూ నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు వారి జీవితాల్లో గొప్ప కార్యమును అనుగ్రహించమని యేసు నా తండ్రి ఈరోజు వేకువన లేచి నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.